Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుదాం. యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుకుందాం. ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. నాతో కూడా బబులోనునకు వచ్చుట మంచిదని నీకు తోచిన ఎడల రమ్ము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో నేను నిన్ను భద్రముగా కాపాడెదను అను ఈ మాటను మనము చదువుతూ ఉన్నాం. నిజమే నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము మరి ఇజ్రాయేలీలతో ప్రభు మాట్లాడుతున్నటువంటి సంగతులను మనము గ్రహిస్తూ ఉన్నాం. అంతేకాదు కానీ ఇదిగో ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారి యొక్క మరి ఆ జీవితంలో తను యొక్క ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైనటువంటి పోరాటాలను బట్టి మనము ఈ అధ్యాయంలో చదువుతున్నాం. చూడండి, ఏదేమైనప్పటికీ కూడా పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు ప్రభు పొందుపరిచినటువంటి ప్రతి మాట కూడా మనలను ఆత్మీయంగా నడిపించుటకే పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉన్నాడు. నేను నిన్ను భద్రముగా కాపాడెదను. నా దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని కాపాడినట్లుగా, ప్రభు మనల్ని సంరక్షించినట్లుగా, ప్రభు మనలను మరి ఆశీర్వదించినట్లుగా ఈ లోకములో ఎవరైనా మనల్ని కాపాడగలరా? ఈ లోకములో ఎవరైనా సరే మనలను సంరక్షించగలరా అని మనం ఆలోచించినప్పుడు ఏ ఒక్కరూ లేరండి, ఏ ఒక్కరు కూడా లేరు. ఎందుకనంటే ఈ యొక్క శత్రు పోరాటంలో కానివ్వండి, శత్రువుల యొక్క మరి అలజడుల మధ్యలో, మరి అపవాది యొక్క క్రియల మధ్యలో ఎరుపెక్కినటువంటి శత్రువుల యొక్క వారి ఎదుట మనల్ని, మన ప్రాణాల్ని, మనల్ని, మన కుటుంబాలని, మనకిచ్చినటువంటి యావత్తును మనము కాపాడుకోవాలంటే అంత ఈజీతనము కాదండి. నా దేవుని బిడ్డలారా గమనించండి. అందుకే దేవుని యొక్క వాక్యం అంటది, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. హల్లెలూయా. ఈ భూమి మీద మనల్ని కాపాడుతున్నది మనుషుడు కాదండి, ఈ భూమి మీద మనల్ని కాపాడుతున్నది రక్త సంబంధి కాదు, స్నేహితుడు కాదండి. మరి ఎవరు కాపాడుతున్నారు అని అంటే పరలోకమందున్నటువంటి ఆకాశమందున్నటువంటి దేవాతి దేవుడే అట. ఇదిగో మనలను ఆయన నిత్యము కనుపాపు వలె కాపాడుచున్నాడు. అందుకనే కీర్తనకారుడు అంటాడు, ఆయన కునకడు నిద్రపోడు, నిన్ను కాపాడుచున్నవాడు నిన్ను కునకడు నిద్రపోడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నా దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను భద్రముగా కాపాడుతాడట. కోడి తన పిల్లలను ఏ రీతిగా అయితే తన రెక్కల క్రింద దాచుకొని శత్రువు కంట పడనీయకుండా కాపాడుకుంటుందో ఆ రీతిగా మన దేవుడు మనల్ని తన యొక్క రెక్కల క్రింద దాచుకొని తన చాటున మనల్ని దాచుకొని ఆయన శ్రేష్టంగా మనల్ని భద్రపరుస్తున్నాడు. కనుక ఈ రోజున నిన్ను కాపాడువాడు మరి ఎవరు లేరని, నిన్ను చూసుకునేవారు ఎవరు లేరని, నిన్ను గురించి ఆలోచించేవారు ఎవరు లేరని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుని వాక్యం అంటది, ఆయన నిన్ను కాపాడినట్లుగా మనుషుడు ఏ యొక్క రక్త సంబంధి ఏ వ్యక్తి కూడా మనలను కాపాడలేడండి. అంతగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కనుక ఆయన కాపుదల నిరంతరము మన మీద ఉండినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలు యేసయ్యా. ఇదిగోనైనా మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు అయ్యా. నేను నిన్ను భద్రముగా కాపాడేదను అని సెలవిచ్చిన దేవుడు కనుక అయా నా తండ్రినైనా క్రైస్తవ కుటుంబాలను నా ప్రభా అయ్యా మీరు కాపాడండి, ఆత్మీయతను కాపాడండి, సంఘాలను కాపాడండి అయ్యా, సేవకులను మీరు కాపాడండి, ప్రతి వారిని అయినా మీరు కాపాడిన ప్రభా, నశించుచున్నటువంటి ప్రతి ఆత్మను మీరు కాపాడిన ప్రభా నైనా అయ్యా ఇదిగో నీ రాజ్యములోనికి నా ప్రభ చేరటానికి మీరు కృపనీయమని యేసునామని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.